Good morning friends, good morning new Vestige అందరికీ. ఈరోజు మనకు మూడో తారీఖు, రెండో తారీఖు నుంచి మనకు సిఎన్సి బిల్ స్టార్ట్ అయింది. దీంట్లో చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు, చాలామంది ఐడి చేసుకున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది చేయలేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ నేను రిక్వెస్ట్ చేసి వీడియో చేస్తున్నాను. ఎవరైతే సిఎన్సి బిల్ చేసుకుంటున్నారో వాళ్ళు రెండో తారీఖు నుంచి పద్నాలుగు లోపల ఎవరు మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరూ సిఎన్సి బిల్ చేసుకోండి. ఎందుకంటే ఈరోజు జస్ట్ your shop change చేయడం వల్ల మనము ఎన్నో రోజుల నుంచి బయట కొంటున్నాం, మనకి ఏం ఫ్రీ ప్రొడక్ట్స్ రాదు, క్యాష్ బ్యాక్ రాదు, డిస్కౌంట్ రాదు. కానీ ఇక్కడ జస్ట్ your shop change చేసి ఆధార్ కార్డు ఇచ్చి ఐడి తీసుకోవడం వల్ల మనకు ఒక మూడు వేల ఆరు వందలు మనం బయట ఏదో ఒకటి మనం తీసుకుంటుంటాము. అది తీసుకున్న బదులు ఇక్కడ ఒక మూడు వేల ఆరు వందలు మనం తీసుకోవడం వల్ల ఇక్కడ ten to twenty percent discount వెళ్తూ తర్వాత వచ్చేసి త్రీ హండ్రెడ్ మనకు ఆన్ the స్పాట్లో ఫ్రీ ప్రోడక్ట్స్ ఇస్తుంది. తర్వాత మనకు టూ హండ్రెడ్ క్యాష్ బ్యాక్ ఇస్తుంది. అంటే మనకు ప్రతి నెల మనకు పదకొండు వందలు సేవ్ అవుతుంది. అదే మనం మూడు వేల ఆరు వందలు బయట తీసుకున్నా మనకేమి ఒక రూపాయి కానీ రాదు. అట్లా కంటిన్యూ మనము రెగ్యులర్గా నాలుగు నెలలు తీసుకుంటే ఐదో నెల వచ్చేసి రెండు వేల ఐదు వందల ప్రోడక్ట్స్ మీకు ఫ్రీగా వస్తుంది. ఎందుకంటే మనం చేసింది నాలుగు నెలలకి పద్నాలుగు వేల నాలుగు వందలు అవుతే ఇక్కడ మనకు అదే పద్నాలుగు వేల నాలుగు వందలు చేస్తే మనకు నాలుగు నెలలకు ఏడు వేల రూపాయలు మనకు ఆదా అవుతుంది ప్రతి ఒక్కరికి. ఎందుకంటే ఈరోజు చాలామంది మనము ఎనిమిది వేలకి పదివేలకి బయట చేస్తుంటాం, జాబ్ చేస్తుంటాము. ఒక మనకు నెల వచ్చేసరికి ఇరవై వేలు ముప్పై వేలు కంపల్సరీ కావాలి. కానీ మనకు సగానికి సగం మిగులుతుందంటే చాలామంది షాప్ చేంజ్ చేసి ఈరోజు చాలామంది ఫ్రీ ప్రోడక్ట్స్ తీసుకోవడము, తర్వాత క్యాష్ బ్యాక్ తీసుకోవడము, తర్వాత నాలుగు నెలల తర్వాత ప్రోడ ప్రోడక్ట్స్ తీసుకోవడము, మంచి రిజల్ట్ ఉండడం అని చాలామంది చెప్తున్నారు. అందుకోసం ఎవ్వరు మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరు ఎవరైతే ఉన్నారో మీకు ఎంత తోస్తుందో అంత, అంటే ఒక సెవెన్ ఫిఫ్టీ కానీ లేదంటే ఒక వెయ్యి రూపాయలు కానీ మీరు చేసినా మనకు దాంట్లో ఒక సోప్ కానీ మనకు ఫ్రీగా ఇస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళు కావచ్చు, పాత వాళ్ళు కావచ్చు, తర్వాత కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు కావచ్చు, ఎవరు మిస్ చేసుకోకుండా మీకు ఎవరైతే ఈ గ్రూప్లో యాడ్ చేస్తారో వాళ్ళని అడిగి ఇన్ఫర్మేషన్ తీసుకోండి. Thank you, wish you wealth.